అందరికీ శుభోదయం ఈరోజు మన యాక్టివిటీ రవాణా సాధనాలని గుర్తించడం వివరించడం సరిపల్చడం కార్యకర్త ఫ్లాష్ కార్డ్ సహాయంతో పిల్లలకు ఈ యాక్టివిటీ చేయించాలి పిల్లలను అంగన్వాడీ కేంద్రానికి వచ్చే మార్గంలో కనిపించే వాహనాలని గమనించమని వాటి పేర్లను చెప్పమని పిల్లల్ని అడగాలి ఆధార్శిల పేజీ నెంబర్ నూట ఎనభై నుండి నూట ఎనభై ఒకటి వరకు ఉంటుంది ఇక్కడ ఒక కార్యకర్త పిల్లలతో ఈ యాక్టివిటీ చేయిస్తున్నారు రెండు చూద్దాం ఈ రోజు మనం వెహికల్స్ కోసం నేర్చుకుందామా వెహికల్స్ అనగా వాహనాలు వాహనాలు అంటే అవి రవాణా సాధనాలు ఒక ఊరు నుండి వేరే ఊరు వెళ్ళాలన్నా మనకి రవాణా రవాణా కోసం వాడే సాధనాలు వెహికల్స్ ఓకేనా మీరు మీ ఇంటి దగ్గర నుంచి మన అంగన్వాడీకి వచ్చినప్పుడు ఏమేమి చూస్తున్నారు వెహికల్స్లో ఓకే మీరు మీ వెళ్ళినప్పుడైనా వేరే ఊరు ఏదైనా వెళ్ళినప్పుడు బస్సు ఎప్పుడైనా ఊరు వెళ్ళినప్పుడు ట్రైన్ కూడా ఎక్కారా ట్రైన్ ఎక్కారా ఓకే ఇంకా మనం ఊరు వెళ్తున్నప్పుడు బస్సు ఎక్కారు ట్రైన్ ఎక్కారు అదేవిధంగా

ఇక్కడ ఉన్న పిల్లలు ఈ యాక్టివిటీని చాలా బాగా చేశారు కదా అయితే రండి ఈరోజు మనం కూడా మన అంగన్వాడీ కేంద్రంలో ఈ యాక్టివిటీ చేద్దాం థ్యాంక్